భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. విడువడు నిన్ను, ఎడబాయడు నిన్ను, విడువడు నిన్ను, ఎడబాయడు నిన్ను. మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? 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 భయము లేదుగా.
మా అమ్మని ఏడవనీయకు ఎక్కువ అని చెప్పి నేను ఆల్రెడీ మా మేనత్తో చెప్పాను. అమ్మ ఏడుస్తుంది బాగా, అమ్మ ఏడవనీయకు, అక్క తనకు వచ్చింది, తిన్నా తినలేదు, నేను అన్నం తింటున్నా, మీరు ఇంట్లోకైతే వెళ్ళి రమ్మని చెప్తున్నాను. 10 నిమిషాల్లో పడిపోయింది. పడిపోయినాక మళ్ళీ తీసుకుని హాస్పిటల్కు, మంచిగా అయింది, ఏం లేదు అని అన్నాడు. ఆ తర్వాత నేను సమాధి కాడ ఉండి సమాధిలో నేను పెడుతుంటే సీరియస్ చేసింది. మళ్ళీ నేను కాలు ఆల్రెడీ బావని తీసుకొని కాలు తీసుకొని వెళ్తున్నా. రాళ్ళగూడ బ్రిడ్జ్ దాటిన ఆల్రెడీ మన ప్రశాంత్ ఉండు ఎంబడి, మా చిన్నమ్మ కూడా ఉంది నా ఎంబడి. ఆ తర్వాత నేను ఏంది మా పరిస్థితి ఇట్లా అయిపోయిందని నేను బాధపడుతూనే ఉన్నా. ఆ తర్వాత దేవుని ఒకటే అన్నమాట అడిగిన, రాళ్ళగూడ బ్రిడ్జ్ పోయినాక మా చిన్నమ్మ అయిపోయింది, మమ్మీ చనిపోయిందిరా, ప్రశాంత్ కూడా అంటుండు అన్న నాడి కొట్టుకుంటలేదు చనిపోయింది అమ్మ, అలా నాడి లేదని చెప్పారు. ఆ తర్వాత నేను ఏం చేయాలి, మా బావ కూడా ధైర్యం లేకుండా డ్రైవింగ్ చేస్తూ మా బావ, నేను ఒకటే మాట అయినా దేవుని, దేవుడు నేను అడిగేది నేను ఏం అడుగుతలే, నా ప్రాణం కాపాడిను, మా అమ్మని కూడా కాపాడు దేవుడు, నాకు కావాల్సింది అది ఒకటే, ఆస్తులొద్దు అంతస్తులొద్దు, మా అమ్మని కాపాడు, మా నాయన లేడు, మా అమ్మ కూడా లేడు, ఎట్లా మా పరిస్థితి అని అడిగిన దేవుని. ఆ తర్వాత దేవుని నాకు Shamshabad హాస్పిటల్కి పోయినాక ధైర్యం వచ్చింది నాకు. ఆ తర్వాత అమ్మని చూపెట్టినాక మళ్ళీ ఈశ్వర హాస్పిటల్ కంటే కూడా ఫ్రెండ్స్ వచ్చారు అప్పటికి ఆడికి, అంచి బండ్లు హాస్పిటల్ తీసుకుపోయారు, నాకన్నా ముందు వెళ్ళిపోయారు. హాస్పిటల్ అడ్మిట్ చేసినాక ఇంకా ధైర్యం వచ్చింది. ఆడ 40 లక్షలు అంటారు, గ్యారంటీ ఇస్తారు డాక్టర్లు. మా అత్తమ్మ వచ్చింది ఆల్రెడీ ఆడికి, ఎన్ని పైసలు ఎందుకు అని అంటే, ఏమాత్రం మాకు అర్థమని పోయి ఆల్రెడీ 80,000 రూపాయలు ఉన్నాయి, 20,000 తక్కువ లక్ష సరే అని చెప్పి ఇచ్చారు మొత్తం అని చెప్పి ఇట్లా టేబుల్ కడిగిన దేవుడు అప్పుడు ఏమైందేమో మా బావ వచ్చి డబ్బులు కట్టకు ఆపు నువ్వు అని చెప్పి చెప్పిండు. ఆ తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన, ఈ హాస్పిటల్కి వచ్చినాక 16 నుంచి 18 లక్షలు అయినా సరే కానీ అమ్మను కాపాడుకొని వచ్చిన. నాకు నిజంగా నేను దేవుని ఏం అడగాలి, దేవుడు ఆ డబ్బులు పోతామని కానీ మా అమ్మని కాపాడని అడిగిన, దేవుని మా అమ్మ నాకు ఇచ్చింది.
అది నాకు సంతోషం. నేను బతికినా మా అమ్మ బతికినా అని నాయన నేను నా స్థితిలో నేను బతికించుకోలేకపోయినా. నేను నాయన దానికి మా అంటే హాస్పిటల్ కూడా పోనీకే లేదు నాకు, అప్పుడు ఓపిక లేదు నాన్న. నువ్వు హాస్పిటల్కి పోదామంటే చనిపోయినా కూడా నాకు చెప్పలేరు. దాంట్లో నాకు చెప్పారు నాయన చనిపోయినా. నాకు కూడా వేరే ఫ్రెండ్స్ చెప్పిన తన ఓపిక లేదు అప్పుడు, నా ప్రాణమే బాగాలేదు కదా అని నేను హాస్పిటల్ కూడా అనేస్తలేరు నన్ను. నా సాక్ష్యం అదే అన్న. నిజంగా దేవుడు యేసు ప్రభు ఆయన నమ్ముకున్నా, ఆయన నా మమ్మని ఇచ్చి నాకు నా ప్రాణం కాపాడిండు. ఈరోజు నా పిల్లల్ని చూసుకుంటున్నా సంతోషంగా, నాకు ఏ బాధ లేదు. అన్నిటికీ నేను కష్టపడి చేసినా నాకు అన్నిటికీ దేవుడు సాధిస్తాడు ప్రతి ఒక్క విషయంలో కూడా. నీ ఏ టైంలో ఏమన్నా నాకు దేవుడు అడిగితే ఇస్తాడు. నాకు నమ్మకం. నేనే ఎప్పుడో ఒకసారి సిరిసిల్ల ఉన్నాడు చనిపోయేటోని, అంత మీకే వాడి కూడా దేవుడు నాకు కాపాడుకొని వచ్చిండు. ఇప్పటికి నాకు 3 సార్లు సంతోషం, మా అమ్మని కాపాడిండు, అది సంతోషం నాకు. నా సాక్ష్యం నేను చెప్పాలని ఎప్పుడో అనుకున్నా, కానీ ఈరోజు వీలైంది చెప్తున్నా. డాడీ సందర్భంలో సాక్ష్యం చెప్తున్నా.
విడువకుందును. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. ఆరోగ్యము లేదని కృంగుటేలను, ఆర్థికంగా లేవని చింతయేలను. ఆరోగ్యము లేదని కృంగుటేలను, ఆర్థికంగా లేవని చింతయేలను. అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అధికముగా ఇచ్చు యేసు దేవుడుండగా. అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అధికముగా ఇచ్చు యేసు దేవుడుండగా. చింత దిగులు మాని యేసు ప్రభుని స్తుతించు. చింత దిగులు మాని యేసు ప్రభుని స్తుతించు. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. విడువడు నిన్ను, ఎడబాయడు నిన్ను. విడువడు నిన్ను, ఎడబాయడు నిన్ను. మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా?
భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి.